Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఐస్ క్రీమ్ని ఇంట్లోనే చేయాలా సులభంగా తయారు చేసుకోవచ్చు తెలియజేస్తున్నాను. థర్టీ రూపీస్తో చాలా సులభంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎటువంటి బీటర్ కానీ ఏమీ యూస్ చేయకుండా పాలు ఇంకా మిక్స్ పౌడర్తో చేశాను. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, quality ice cream mix powder. ఇది హండ్రెడ్ గ్రామ్స్ నేను తీసుకున్నాను, వెన్నీలా ఫ్లేవర్. ఇక్కడ ఎక్స్పైర్ డేట్ ఒకసారి అబ్జర్వ్ చేసి తీసుకోండి. థర్టీ రూపీస్ అవుతుంది దీని కాస్ట్. ఇంకా ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనేది హాఫ్ లీటర్ తీసుకోండి. ఇప్పుడు మన ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. హాఫ్ లీటర్ మిల్క్ని హీట్ చేయండి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే బా టేస్ట్ ఇంకా బాగుంటుంది. నార్మల్ మిల్క్ అయినా పర్వాలేదు. పాలు ఒకసారి పొంగిన తర్వాత నుంచి, పొంగు వస్తుంది కదా, పొంగు వచ్చిన తర్వాత నుంచి కలుపుతూ ఉండండి. కలిపి రెండు నిమిషాలు అలా కలపండి. మీగడ అనేది కట్టకుండా ఉంటుందన్నమాట అలాగా. ఆ తర్వాత ఈ పౌడర్ని ఒక గిన్నెలో తీసుకోండి. తీసుకొని పాలు వేడి చేసిన తర్వాత చల్ల చేసిన పాలు ఉంటాయి కదా, ఆ పాలని ఒక గ్లాసు తీసుకోండి. చిన్న గ్లాస్తో తీసుకొని దాని ఆ పౌడర్లో వేసి ఎటువంటి ఉండల్లా ఉండిపోతాయి కదా, ఎటువంటి ఉండల్లా లేకుండా చక్కగా కలిపేసుకోండి. మొత్తాన్ని చక్కగా కలిపేసుకోండి. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా పౌడర్ని దా పాల్లోనే కలిపేస్తారు. అలా కలపడం వల్ల ఏంటంటే ఉండలు ఉండలుగా ఉండిపోతుంది, టేస్ట్ బాగోదు. ఇలా పాలలో కలుపుకొని మనం అందులో వేసుకున్నామంటే బాగుంటుంది. ఇప్పుడు మనం కలుపుకున్న పౌడర్ని అందులో వేసేసుకోండి. మొత్తాన్ని చక్కగా కలిపేయండి. ఆ విధంగా ఒక టూ మినిట్స్ అలా కలుపుతూ ఉండండి. అలా కలుపుతూ ఉంటే చూపి చూపిస్తాను చూడండి. మరీ థిక్గా కాకుండా అలాగని థిన్గా కూడా కాకుండా, అంటే ముద్దగా అవ్వకూడదు, అలాగని పలచగా కూడా ఉండకూడదు అనమాట. ఇలా కలుపుతూ ఉండండి. కలుపుతున్నప్పుడు అబ్జర్వ్ చేయండి. ఇది మనం చూడండి, దోశల రుబ్బు ఉంటుంది కదా, దానికంటే కొంచెం పలచగా ఉండేటట్లు చూసుకోవాలన్నమాట. ఆ విధంగా ఉండేటప్పుడు ఆపేసుకున్నారంటే అది చల్లగా అయిన తర్వాత ముద్ద అయిపోతుంది అనమాట. అలా కలుపుతూనే ఉండాలి, అక్కడ అంటకుండా, ఒక తెప్పలకు అంటుకొని ఉండకుండా.
దీంట్లో ఎటువంటి షుగర్ కానీ ఏమి యాడ్ చేయవలసిన అవసరం లేదండి. ఆ పౌడర్ని పాల్లో కలుపుకొని దీన్ని పాల్లో కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఈ ఈ విధంగా ఉండేటప్పుడు పలచగా కాకుండా అలాగని ముద్దగా కూడా కాకుండా ఈ ఈ విధంగా ఉండేటప్పుడు గ్యాస్ని ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసి దానిపై మూత పెట్టేసి చల్లగైనంత వరకు అలా వదిలేసేయండి. ఆఫ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిపై మూత పెట్టేద్దాం. మూత పెట్టిన తర్వాత ఇది చల్లగా అయిన తర్వాత మనం వేరే డబ్బాలో వేసుకుందాం. ఈ విధంగా మొత్తాన్ని డబ్ డబ్బాలో వేసేసుకోండి. స్టీల్ బాక్స్లో వేసుకోవద్దు, ఏదైనా ప్లాస్టిక్ టైప్లో బాక్స్లో వేసుకోండి. స్టీల్ ఏంటంటే ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్కి ఫ్రిడ్జ్ ఫ్రీజర్లో పెడతాం కదా, అందుకనేసి ఐస్ క్రీమ్ కూడా అంత బాగోదు. ప్లాస్టిక్ ఏదైనా అయితే బాగుంటుంది. మీ దగ్గర ఐస్ క్రీమ్ బాక్సెస్ ఏమైనా ఉంటే అందులోనైనా పెట్టుకోండి, లేదంటే ఈ విధంగా బాక్స్లో వేస్ వేసుకున్న తర్వాత దాన్ని మొత్తాన్ని గాలి లోపలికి వెళ్లకుండా మొత్తాన్ని టైట్గా క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో పెట్టేయండి నాలుగు గంటలు. నాలుగు గంటల తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఫోర్ అవర్స్ తర్వాత చూడండి, ఫోర్ అవర్స్ తర్వాత బయటని తీసిన తర్వాత దాన్ని మిక్సర్ జార్లో వేసుకోండి. మిక్సర్ జార్లో వేసేసి మొత్తాన్ని ఒకసారి గ్రైండ్ చేసేసేయండి. మొత్తం ఫ్రిడ్జ్ మిక్సర్ జార్లో వేసుకొని దాన్ని గ్రైండ్ చేసేదండి. గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ నాలుగు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. చూడండి, గ్రైండ్ చేసుకున్నాం కదా, మొత్తాన్ని ముందు వేసుకున్న బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్సులను మళ్ళీ టర్న్ చేసుకోండి. ఆ విధంగా ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత అదిగోండి అది చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఒకసారి కలిపిన తర్వాత టైట్గా మూత పెట్టేయండి. క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రీజర్లో ఫోర్ అవర్స్ పెట్టేయండి. ఫోర్ అవర్స్ తర్వాత దీన్ని సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఫోర్ అవర్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయింది మన ice cream, vanilla flavour quality ice cream.